Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి కాసేపట్లో ఈ జిల్లాల రైతుల ఖాతాల్లోకి మనకు రైతు రుణమాఫీ మరియు rythu bharosa సాయాన్ని అందించనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎందుకు మనకు ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారు, ఇక రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీ యొక్క వీడియోలకైతే వెళ్ళి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీని అయితే అమలు చేస్తూ ఉంది. ఇక ఇప్పటికే రైతు రుణమాఫీ కింద చివరి విడత 2 లక్షల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. ఈ 2 లక్షల రూపాయలతో పాటు మనకు రైతు భరోసాకు సంబంధించిన డబ్బులను కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేయబోతున్నారు. ఇక ఆయన చెప్పినటువంటి వివరాల ప్రకారం త్వరలోనే మనకు rythu bharosa సాయాన్ని కూడా ఈ నెల మరొక 4 రోజుల్లో విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇంకా చాలామంది ఏంటంటే ఎక్కడికక్కడ ధర్నాలు కూడా చేస్తున్నారు కొన్ని ఏరియాల్లో. అంటే డబ్బులు అయితే మాకు రుణమాఫీ డబ్బులు అయితే ఇంకా జమ కాలేదు, మూడో విడత కూడా కొనసాగుతుంది, మాకు తొలి విడత రెండో విడత డబ్బులే మాకు ఇంకా జమ కాలేదని అడుగుతూ ఉన్నారనమాట. వారందరికీ కూడా తప్పకుండా డబ్బులు జమ చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక సపరేట్గా వారికి ఒక క్యాంప్ అనేది పెడతామని, ఆ క్యాంపు ద్వారా వారందరికీ కూడా ఈ యొక్క రైతు రుణమాఫీతో పాటు ఈ rythu bharosa సాయాన్ని కూడా అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను.